నమస్తే KADAPA VARTHA. Kadapa Buggavanka సుందరీకరణ పనులు వేగాన్ని పుంజుకున్నాయి. Kadapa MLA Madhavi Reddy, TDP polit bureau సభ్యులు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఈ పనులకు సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి మీద వీరు ప్రత్యేక దృష్టిని సాధించారు. బుగ్గవంకకు ఇరువైపుల రహదారులు సుందరీకరణ పనులపై బుగ్గవంక స్వరూపాన్నే సమూలంగా మార్చడానికి నీటిపారుదల శాఖ మరియు Kadapa MLA Madhavi Reddy, polit bureau సభ్యులు శ్రీనివాసులు రెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారు. బుగ్గవంక ఇరువైపులా 8 కిలోమీటర్ల పొడవున 40 అడుగుల రహదారి నిర్మించాలని ప్రణాళిక సిద్ధం చేశారు. దీనికోసం 14.5 కోట్ల రూపాయలు గత వైసీపీ ప్రభుత్వం హయాంలో టెండర్లు పిలిచి 2020లో పనులు ప్రారంభించినా పూర్తి చేయలేకపోయారు. దాదాపు 3 ఏళ్ల పాటు పనులు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేయాలన్న లక్ష్యంతో వంక పొడవునా రహదారుల నిర్మాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లను ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అల్మాస్పేట నుంచి భవానీ నగర్ వరకు తారు రోడ్డు నిర్మించి అందుబాటులోకి తీసుకురావడానికి 2 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించారు. బుగ్గవంక చెట్లతో, వ్యర్థాలతో ఎంతో ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ వ్యర్థాలన్నింటినీ తొలగించి పనులు ఇప్పటికే అధికార యంత్రాంగం మాధవిరెడ్డి ఎమ్మెల్యే ప్రారంభించడం జరిగింది. బుగ్గవంకలోని చెట్లతో పాటు వ్యర్థాలన్నీ పేరుకుపోయి చెడు వాసన కొడుతుంటే ప్రజలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం మొత్తం 11 రీచ్లుగా చేపట్టే పనులు ఇప్పటికే 2 రీచుల్లో పనులు ప్రారంభించారు. మిగిలిన 9 రీచుల్లో పనులు చేపట్టడానికి టెండర్లు పిలుస్తున్నారు. పనులు దాదాపు 3.7 కోట్ల వ్యయం కానుంది. రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి బుగ్గవంక వెంబడి రహదారిపై విద్యుత్ స్తంభాలు, నియంత్రికలు అడ్డుగా ఉన్నాయి. వీటిని అక్కడ నుంచి తొలగించి కొత్తవి ఏర్పాటు చేయడానికి రోడ్డు వెంబడి విద్యుత్ దీపాల అలంకరణ మరియు వాటి నిర్వహణ కోసం 2 కోట్ల రూపాయలు టెండర్లు పిలుస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ పనులు పూర్తయితే కడప స్వరూపమే మారిపోయేదానికి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, బుగ్గవంక సుందరీకరణ తమ హయాంలో పూర్తి అయ్యిందని Kadapa MLA Madhavi Reddy, polit bureau సభ్యులు శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.